ఈ సమయం కొరకు మనం మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదహారో వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు చదువుకుందాం. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారం చేసుకొందరు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసం చేయనప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుము. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవుని ద్వారా ప్రతిఫలం పొందాలి అంటే, ఉపవాసం ఉండాలి అనుకుంటే ఇతరులకు కనబడేటట్టుగా మన ప్రవర్తన ఉండకూడదు అని వాక్యం బోధిస్తూ ఉంది. ఎందుకంటే అది దేవునికి మనకును మధ్య ఉన్నటువంటి గొప్ప ఉపవాసం. ఆ ఉపవాసంతో శరీరాన్ని బలహీనం చేసి ఆత్మను బలపరుచుకుంటాం అన్నమాట. ఆత్మ బలంగా ఉంటే దేవుడు మనతో ఉంటాడు. యేసు ప్రభు మరి బా బాప్తీసం పొంది నీటిలోంచి బయటకు వచ్చిన తర్వాత నలభై దినాలు అరణ్యములో ఉపవాసం ఉన్నాడు. అక్కడ యేసు ప్రభువు సాతాను చేత శోధింపబడినట్లుగా మనం చూసాం. కాబట్టి ఆ నలభై దినాలు ఆయన ఏమీ తీసుకోలేదు. ఆయన తర్వాత ఆయన ఆకలి కొన్నట్లుగా మనం చూద్దాం. రెండవదిగా మోషే దేవునితో మాట్లాడడానికి సీనాయి పర్వతం ఎక్కినప్పుడు ఆ సీనాయి కొండ మీద నలభై దినాలు దేవునితో ఉన్నాడు. అక్కడ ఆయన నలభై దినాలు పగలు రాత్రులు కూడా ఆయన ఆహారం ఏమీ లేకుండా దేవునితో మరి మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడే దేవుడు ధర్మశాస్త్రంలోని పది ఆజ్ఞలను మోషేకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మోషే తన ఆ దేవుడు తన సొంత వ్రేలుతో పలక మీద వ్రాసి మోషేకి ఇచ్చాడు. ఆ అందులో మొదటి ఆజ్ఞ ఏంటంటే, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశం అందైనను కింద భూమి ఎందైనను భూమి కింద ఉండే నీళ్ళ ఎందైనను ఏ రూపాన్ని కానీ నీవు చేసుకోకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటికి నమస్కరింపకూడదు అన్న విషయం. ఆ తర్వాత పదో ఆజ్ఞ అంటే, నీ పొరుగు అనేది దేనినైనను ఆశింపకూడదు. ఎద్దునైనను గాడిదనైనను అతని భార్యనైనను దేన్నైనను నీవు కూడా ఆశింపకూడదని దేవుడు సెలవిచ్చినటువంటి పది ఆజ్ఞలు. ఆ పది ఆజ్ఞలను మనం ఆచరించాలంటే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దాని ప్రతిఫలాన్ని మనం పొందుకుంటామన్నమాట. అలాగూ లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం పన్నెండో వచనంలో ఏమంటున్నాడంటే, వారు ఇక్కడ ఒక సుంకరి పరిసయ్యుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుతున్నట్లుగా చూపిస్తూ అక్కడ అంటాడు, ఆ పరిసయ్యుడు పిలువబడి నిలువబడి, దేవా, నేను చోర్లు చోర్లను అన్యాయస్తులను వ్యభిచారులనైన ఇతర మనుషుల వలెనైనను కాక ఈ సుంకరి వలెనైనను ఉండక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు రెండు మార్లు ఉపవాసం చేయుచున్నాను, చేయుచు నా సంపాదన అంతటిలో పదివ వంతు చెల్లించుతున్నానని తనలో తాను ప్రార్థించుకుంటున్నాడట. గొప్పలు చెప్పుకునేటటువంటి వారి ఉపవాసము దేవుడు అంగీకరించడు. అది దేవునికి నీకును నాకును మధ్య ఉన్నటువంటి ఉపవాసం. ఆ ఉపవాసములో మనము ఉన్నట్లయితే దేవుడు మనతో మాట్లాడతాడు, ఆయన ఆత్మను మనలో ఉంచుతాడు. అయితే మత్తయి సువార్త నాలుగో అధ్యాయం రెండో వచనంలో ఏమంటున్నాడంటే, నలభై దినములు నలభై రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలిగొనెను. నలభై దినాలు యేసు ఏమి తినకుండా ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే జకరియా గ్రంథంలో ఏమంటున్నాడు, ఏడో అధ్యాయము ఐదో వచనంలో ఏమంటున్నాడంటే, దేశపు జనుల జనులందరినీ దేశపు జనులందరినీ యాజకులను నీవు ఈ మాట తెలియజేయము. ఈ జరిగిన డెబ్బై సంవత్సరములు ఏటేటా ఐదవ నెల ఏడవ నెల మీరు ఉపవాసం ఉండి దుఃఖమును సలుపుతూ వచ్చినప్పుడు నా యందు భయభక్తులు కలిగి ఏ ఉపవాసం ఉంటిరా? మరి మీరు ఆహారం పుచ్చుకున్నప్పుడు స్వప్రయోజనమునకి కదా పుచ్చుకుంటిరి, మీరు పానం చేయనప్పుడు స్వప్రయోజనముకే కదా పానం చేస్తారు అంటాడు. అదే ఎనిమిదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అంటాడు, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలో ఉపవాసము, ఏడవ నెలలో ఉపవాసము, పదవ నెలలో ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరమైన పండుగలు అంటాడు. కాబట్టి ఉపవాసము మనోహరమైన పండుగగా దేవుడు వర్ణిస్తూ ఉన్నాడు. ఆ ఉపవాసాన్ని మనం ఆచరించి ఈ నలభై దినాల్లో, లెంట్ డేస్లో నలభై దినాలు, లెంట్ డేస్ అంటే చిగుర్చుట లేక పశ్చాత్తాపం, పశ్చాత్తాపడి నేను పాపినని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దానివలన మనం ఫలాన్ని పొందుతాం. లేకపోతే దాని ఫలం మనకు దొరకదు. కాబట్టి ఆ ఫలాన్ని పొందాలి అంటే మనం ఉపవాసం ఉండి ప్రార్థించాలి. ఆయన ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు మరి ఆయన రక్తము చెమట రక్తం వలె రక్త బిందువుల వలె కనబడినట్లుగా రాస్తాడు. యెషయా గ్రంథము లోను యోబులో కూడా ఉపవాసం ఉండి మనం వారు ప్రార్థించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆ ఉపవాసం ఎంత గొప్పది అంటే ప్రతిదినము ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు ఆయన కృప మనకు దొరుకుతుంది. దేవుడి వాక్యముల చేత మనల్ని ఆదరించునుగాక.